ఏపీలో వరి కోతలు జోరుగా సాగుతున్నాయి. మొన్నటిదాకా ఫెంగల్ తుఫాన్ ప్రభావం కారణంగా ఆగిపోయినా ఇప్పుడిప్పుడే జోరందుకున్నాయి. ఈ నేపథ్యంలో సీఎం chandrababu ధాన్యం సేకరణపై సమీక్ష నిర్వహించారు. రైతులకు శుభవార్త చెప్పారు. అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. ఏపీలో ధాన్యం కొనుగోలుపై సీఎం chandrababu సమీక్ష నిర్వహించారు. ధాన్యం కొనుగోలులో ఏ ఒక్క రైతు ఇబ్బంది పడకూడదని స్పష్టం చేశారు. నిర్లక్ష్యంగా ఉండే అధికారులు, ఉద్యోగులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇప్పటి వరకు పది పాయింట్ ఐదు తొమ్మిది మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు జరిగిందని, ధాన్యం సేకరించిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతులకు నగదు అందిస్తున్నామని chandrababu వెల్లడించారు. ఒకటి పాయింట్ ఐదు ఒక లక్షల మంది రైతులకు రెండు వేల మూడు వందల ముప్పై ఒక్క కోట్లు చెల్లింపులు జరిగినట్టు ముఖ్యమంత్రి chandrababu వివరించారు. గతేడాది ఈ సమయానికి ఐదు కోట్ల ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మాత్రమే సేకరణ జరిగిందన్నారు. ఈ ఏడాది ఇప్పటికే పది కోట్ల యాభై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం ఒక రికార్డు అని సీఎం chandrababu వ్యాఖ్యానించారు. భవిష్యత్తులోనూ రైతులకు ఇబ్బంది కలగకుండా కొనుగోలు చేయాలని స్పష్టం చేశారు. వరి కోతలకు ఎక్కువగా యంత్రాలు ఉపయోగిస్తున్నారు. దీంతో ఒక్కసారిగా ధాన్యం మిల్లులకు రావడంతో రద్దీ ఎక్కువైంది. తేమ శాతంలో గందరగోళం ఏర్పడింది. నిబంధనల ప్రకారం తేమ శాతం పదిహేడైతే దీనికి మరో ఐదు శాతం కలిపి రైతులకు మద్దతు ధర తగ్గకుండా కొనుగోలు చేయాలని మిల్లర్లను ప్రభుత్వం ఆదేశించింది. రైతులను ఇబ్బంది పెట్టే దళారులపై చర్యలు తీసుకుంటున్నామని హెచ్చరించింది. ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇటీవల కంకిపాడు మండలంలో ఆకస్మికంగా పర్యటించారు. ఖరీఫ్ ధాన్యం సేకరణ, నగదు చెల్లింపు ప్రక్రియపై రైతులు, అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా రైతులు తమ అవస్థలను మంత్రికి వివరించారు. మిల్లర్లు, వ్యాపారులు కుమ్మక్కై ధాన్యం ధరను తగ్గిస్తున్నారని వాపోయారు. అధికారులు చర్యలు తీసుకోవడం లేదని చెప్పారు. తేమ నెపంతో మద్దతు ధర కంటే మూడు వందల మేర తగ్గించారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై మంత్రి మనోహర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్ ధాన్యం కొనుగోళ్లపై ఏపీ ప్రభుత్వం ఇటీవల మార్గదర్శకాలు విడుదల చేసింది. వికేంద్రీకరణ విధానంలో రైతు సేవ, ధాన్యం సేకరణ కేంద్రాలు ఈ పంట, ఈ కేవైసీ ద్వారా కొనుగోలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. కామన్ వెరైటీ ధాన్యం కనీస మద్దతు ధర రెండు వేల మూడు వందల రూపాయలు, గ్రేడ్ ఏ రకం కనీస మద్దతు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు చెల్లించాలని స్పష్టం చేసింది. ఖరీఫ్ సీజన్లో ముప్పై ఏడు లక్షల టన్నుల ధాన్యం సేకరణ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది.